Audio Jungle.
Stjnews కి స్వాగతం. సింగరేణిలో విధులు నిర్వహిస్తున్న సులభ కార్మికులకు చట్టబద్ధమైన హక్కులు, సౌకర్యాలు కల్పించాలని శ్రీరాంపూర్ జిఎం ఆఫీసు ముందు ధర్నా. శ్రీరాంపూర్ జిఎం టి శ్రీనివాస్ గారికి మెమోరం. సింగరేణిలో పనిచేసే సులభ కార్మికులకు ఈఎస్ఐ, ఈపీఎఫ్ బోనస్ సౌకర్యం కల్పించాలని ఈ రోజు సింగరేణి సులభ వర్కర్స్ యూనియన్ ఐఎఫ్టియు ఆధ్వర్యంలో శ్రీరాంపూర్ సీఎం కార్యాలయం ముందు ధర్నా నిర్వహించడం జరిగింది. అనంతరం జిఎం శ్రీనివాస్ గారికి ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా I Krishna IFTU భారత కార్మిక సంఘాల సమైక్య రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడుతూ సింగరేణిలో సుమారు రెండు వందల మంది సులభ కార్మికులు international social service organisation agency ఆధ్వర్యంలో విధులు నిర్వహిస్తున్నారు. వీరికి చట్టబద్ధమైన హక్కులు, సౌకర్యాలు కల్పించాలి అన్నారు.
ఈ సులభ కాంప్లెక్స్లను సింగరేణి యాజమాన్యం నిర్వహిస్తుందని, ఒక్కొక్క సులభ కాంప్లెక్స్కు నెలకు సుమారుగా ఇరవై ఐదు వేల రూపాయలు సులభ ఇంటర్నేషనల్ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఏజెన్సీకి సింగరేణి యాజమాన్యం చెల్లిస్తుందని, ప్రతి కాంప్లెక్స్కు ఒక కాంట్రాక్టు కార్మికుడు ముప్పై రోజుల పాటు పనిచేస్తున్నాడని, కానీ ఈ కార్మికులకు ఎలాంటి భద్రత లేదని, ప్రస్తుతం సింగరేణి యాజమాన్యం ఇతర కాంట్రాక్టు కార్మికులకు అమలు చేస్తున్నట్టు హెచ్డిఎఫ్సి బ్యాంకు ద్వారా సులభ కాంప్లెక్స్లో పనిచేసే కాంట్రాక్టు కార్మికులకు కూడా ఎక్స్గ్రేషియా సౌకర్యం కల్పించాలని, పెండింగ్లో ఉన్న ఏరియర్స్కి తక్షణమే చెల్లించాలని, ఈఎస్ఐ పీఎఫ్ అమలు చేయాలని, ఇతర కాంట్రాక్టు కార్మికులకు చెల్లించినట్లుగా ఎనిమిది పాయింట్ ఇరవై మూడు శాతం బోనస్ అమలు చేయాలని, పని భద్రత కల్పించాలని, చాలా సులభ కాంప్లెక్స్లు అసౌకర్యంగా ఉన్నాయని వెంటనే వాటిని రిపేర్ చేయించాలని యాజమాన్యాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో D Brahmanandam IFTU Singareni Sulabh workers union రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సులభ్ డివిజన్ నాయకులు గజి మల్లేష్, రమేష్, మంతెన లక్ష్మయ్య, వెంకటేష్, రాజు, విజయలక్ష్మి, సుగుణ, జ్యోతి తదితరులు పాల్గొన్నారు.
సింగరేణి వ్యాప్తంగా సులభ్ కాంట్రాక్ట్ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి అనేక మంది అవుట్సోర్సింగ్ కార్మికులు ఇవాళ అనేక సమస్యలతోని సతమతమవుతున్నారు. వాళ్లకు ప్రభుత్వ పరంగా ఈఎస్ఐ సౌకర్యం లేదు. అదేవిధంగా మిగతా కాంట్రాక్ట్ కార్మికులలాగా ప్రావిడెంట్ ఫండ్ కటింగ్ లేదు. కనీసం సింగరేణి డిపార్ట్మెంట్ కూడా వైద్యం అందించడం లేదు. ఇది దుర్మార్గమైనటువంటి చర్య. ఎందుకంటే సులభ్ కార్మికులంతా చాలా దీన స్థితిలో సులభులు ఉండే దగ్గర, అంటే మలమూత్రాలని తీసేసే దగ్గర ప్రొద్దటి నుండి సాయంత్రం దాకా ఆ వాసనలో నలిగిపోతున్నటువంటి ఈ అభాగ్యులు మన కార్మికుల సౌకర్యం కోసం సులభలో పనిచేస్తున్నప్పటికీ వారి ఆరోగ్యాలు మాత్రం తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురవుతున్నాయి. చాలీ చాలని జీతాలు, ఆ జీతాలు కూడా నెలల తరబడి పెండింగ్.
ఇప్పటి వరకు కూడా సక్రమంగా జీతాలు చెల్లించకుండా సంవత్సర కాలంగా కూడా పెండింగ్లో వాళ్ళ దగ్గర ఉన్నాయి. అవి ఇప్పిమని ఎన్నోసార్లు యూనియన్ మొరబెట్టుకున్నా, కార్మికులు మొరబెట్టుకున్నా వాటిని వినే నాదులు లేడు, పరిష్కరించేటువంటి నాదులు లేడు. మరి సింగరేణి యాజమాన్యం ప్రిన్సిపల్ ఎంప్లాయర్గా ఉన్నప్పుడు ఇంటర్నేషనల్ సోషల్ ఆర్గనైజేషన్ ఉన్నటువంటి సులభ్ ఇంటర్నేషనల్ ఇది ఒక పెద్ద మాఫియా సంస్థ. ఈ మాఫియా సంస్థ సింగరేణిని గోల్మాల్ చేసి ఇక్కడే తిష్టవేసి ఏండ్ల తరబడి సింగరేణి కంపెనీ సొమ్మును దోచుకుంటూ వీళ్ళకు మాత్రం నామమాత్రం జీతాలు, సౌకర్యాలు కూడా లేకుండా నామమాత్ర జీతాలు ఇస్తూ వాళ్ళు మాత్రం పెద్ద ఎత్తున లాభాలు గడిస్తున్నటువంటి పరిస్థితి. దీనికి వ్యతిరేకంగా Singareni collieries contract workers union పెద్ద ఎత్తున గతంలో, అంటే ఈ సంఘం ఆవిర్భావం నుంచి సులభులు ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటిదాకా వాళ్ళు పోరాడుతూనే ఉన్నారు. కానీ వాళ్ళ సమస్యలు పరిష్కరించేటువంటి నాదుడు కనిపించడం లేదు. కనుక ఈ సమయంలో మేము రాష్ట్ర వ్యాప్తంగా సులభంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరినీ కూడా యూనిటీ చేసి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తారా పరిష్కరించరా అనేటువంటిది ఏదో ఒకటి తేల్చడానికి మేము జూన్ ఐదున కొత్తగూడెం హెడ్ హెడ్ క్వార్టర్లో హెడ్ ఆఫీస్ ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయబోతున్నాం. ఆ రోజు డైరెక్టర్ పా కానీ, జనరల్ పర్సనల్ పర్సనల్ మేనేజర్ కానీ, మేము జిఎం పర్సనల్ కానీ మేము మెమోరాండాలు ఇచ్చి అడుగుతాం. ఖచ్చితంగా సులభ కార్మికుల యొక్క ఈ న్యాయమైనటువంటి సమస్యలకు కార్మిక వర్గం, కాంట్రాక్ట్ కార్మికులు, పర్మనెంట్ కార్మికులు అందరూ కూడా సాంఘీభావం ప్రకటించాలి. సింగరేణి యాజమాన్యం కూడా తక్షణమే వీరి యొక్క ఆందోళనను గమనం చేసుకొని ఆలోచించి సానుభూతితో పరిష్కరించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం.
అయ్యో.